హాయ్ ఫ్రెండ్స్, మనం నివసిస్తున్న ఈ భూమి ఎంత పెద్దది అనుకుంటున్నారు? మన పాలపుంత్, మిల్కీవే గెలాక్సీ సంగతేంటి? ఇదంతా పక్కన పెడితే మన విశ్వం, యూనివర్స్ ఎంత పెద్దదో, ఎంత వింతగా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రశ్న: విశ్వం గురించి మీకు తెలియని పది షాకింగ్ రహస్యాలను ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా బ్లాక్ హోల్ దగ్గర టైం ట్రావెల్ ఎలా జరుగుతుందో వింటే మైండ్ బ్లో అవుతుంది. లేట్ చెయ్యకుండా స్టార్ట్ చేద్దాం. మీకు తెలుసా, బ్లాక్ హోల్ అంచున, అంటే దాని గురుత్వాకర్షణ పట్టు మొదలయ్యే చోటోట, ఈవెంట్ హొరైజన్, సమయం చాలా నెమ్మదిగా కదులుతుంది. మీరు అక్కడ కొన్ని నిమిషాలు గడిపితే భూమిపై కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. దీన్నే టైం డైలేషన్ అంటారు. సైన్స్ ఫిక్షన్ కాదు, ఇది నిజం. మనం చూసే నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీలు ఇదంతా విశ్వంలో కేవలం ఐదు శాతం మాత్రమే. మిగిలిన తొంభై ఐదు శాతం అనేది మనకు కంటికి కనిపించని డార్క్ మ్యాటర్, డార్క్ మ్యాటర్ మరియు డార్క్ ఎనర్జీ, డార్క్ ఎనర్జీ. అంటే విశ్వంలో ఉన్న దానిలో అధిక భాగం మనకు అసలు తెలియదు మరియు కనిపించదు కూడా. ఫ్యాక్ట్ మూడు: వజ్రాల వర్షం. గురుడు, జూపిటర్ మరియు శని, సాటర్న్ గ్రహాలపై వాతావరణ పీడనం భూమిపై కంటే లక్షల రెట్లు ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా అక్కడ ఉండే కార్బన్ అణువులు గట్టిపడి వజ్రాలుగా మారుతాయి. అవును, అక్కడ నిజంగానే వజ్రాల వర్షం కురుస్తుంది. ఫ్యాక్ట్ నాలుగు: విశ్వం పరిమాణం. మనకు తెలిసిన, మనం చూడగలిగే విశ్వం, అబ్జర్వబుల్ యూనివర్స్ మాత్రమే దాదాపు తొంభై మూడు బిలియన్లు కాంతి సంవత్సరాల దూరములో విస్తరించి ఉంది. అంటే దాని పరిమాణం మన ఊహకు కూడా అందదు. దీని ముందు మనం ఒక చిన్న ఇసుక రేణువు కంటే తక్కువ. ఫ్యాక్ట్ ఐదు: సూర్యుడి వేడి యొక్క రహస్యం. సాధారణంగా ఒక వస్తువు కేంద్ర భాగం అత్యంత వేడిగా ఉంటుంది. కానీ సూర్యుడి విషయంలో దాని ఉపరితలం కంటే దాని వాతావరణ పొర, కరోనా కొన్ని మిలియన్.